Parliament ఎన్నికలు రాగానే మోదీ సర్కార్ ఏదో ఒక జిమ్ముకు చేయడం అలవాటే. పాకిస్తాన్ బూచి చూపించో లేదా చైనా బూచి చూపించో ఎన్నికల్లో గెలవడానికి ప్రయత్నిస్తుందని ప్రజలు భావిస్తున్నారు. కాకపోతే ఈసారి మోదీ ప్రభుత్వం పేద ప్రజలకు సంబంధించి సరికొత్త వాగ్దానాన్ని కురిపిస్తుంది. మరి రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఇదే మోదీ సర్కార్ ఎలాంటి హామీలు ఇచ్చింది, వాటిని ఏ మేరకు నెరవేర్చిందో తెలుసుకుంటే ఇప్పుడు చేస్తున్న హామీలు ఎంత మేరకు నెరవేర్చే అవకాశం ఉందో మీకు ఇట్టే అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు దేశంలోని నల్లధనమంతా వెలికితీసి ప్రతి ఒక్కరి బ్యాంకు ఖాతాలో పదిహేను లక్షలు వేస్తామని, సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని, రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని అనేక వాగ్దానాలు చేశారు. ఆంధ్ర రాష్ట్రానికి పదేళ్లు ప్రత్యేక హోదా ఇస్తామని, తెలుగు రాష్ట్రాలకు రాష్ట్ర విభజన చట్టం సంపూర్ణంగా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. విచిత్రం ఏంటంటే ఈ పదేళ్ల కాలంలో వీటిలో ఏ ఒక్క వాగ్దానాన్ని అమలు చేయలేదు. రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న గిరిజన యూనివర్సిటీలు, బయ్యారం, కడప ఉక్కు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీలు, Ramayapatnam port, metro rail, railway zone, వెనకబడ్డ ప్రాంతాలకు ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ వంటి అన్ని అంశాలలో మోదీ ప్రభుత్వం ద్రోహమే చేసింది. అయినా కూడా అదే బీజేపీ పార్టీతో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకోవడం విశేషం. ఇక నల్లధనం ఏరివేత పేరుతో చేసిన పెద్ద నోట్ల రద్దు ప్రవాసనం కొండను తవ్వి ఎలుకను కూడా పట్టలేదు. ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కాదు కదా, ఈ కాలంలో రెండు కోట్ల మందికి పైగా ఉద్యోగాలు కోల్పోయారు. కేంద్ర ప్రభుత్వ వివిధ డిపార్ట్మెంట్లలో అధికారికంగా పది లక్షల వరకు ఖాళీలు ఉన్నాయని పార్లమెంట్లో ఓ ప్రశ్నకు సమాధానంగా ప్రభుత్వం తెలిపింది. వాస్తవంగా ఇవి ముప్పై లక్షల వరకు ఉంటాయని అంచనా. సైన్యంలో నియామకాలు కూడా కాంట్రాక్ట్ పద్ధతికి మార్చేశారు. ఉత్తరప్రదేశ్లో అరవై వేల రెండు వందల నలభై నాలుగు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు గాను యాభై లక్షలకు పైగా పరీక్షకు హాజరయ్యారంటే నిరుద్యోగ సమస్య బీజేపీ పాలిత రాష్ట్రంలో ఎంతుందో ఇట్టే అర్థమవుతుంది. అయినా అక్కడి ప్రజలకు అది పెద్ద సమస్య కానట్టుగానే కనిపిస్తుంది. విస్తుగొలిపే విషయం ఏంటంటే పేపర్ లీక్ పేరుతో పరీక్ష రద్దు చేసి ఆ పోస్టులను కూడా నింపలేదు. రైతుల ఆదాయాలు రెట్టింపు మాట అటుంచి అప్పులు మాత్రం రెట్టింపయ్యాయి.
ఆత్మహత్యలు పెరిగాయి. స్వామినాథన్ కమిటీ సిఫారసుల మేరకు మా పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వండి మహాప్రభు అని దేశ రాజధాని చేరుకున్న రైతులపై కేంద్ర ప్రభుత్వం తీవ్ర నిర్బంధానికి పూనుకుంది. రోడ్లపై మేకులు దిగ్గొట్టింది, ముళ్ల కంచెలు వేసింది. అంతేకాదు రోడ్లను తవ్వేసింది. దేశానికి అన్నం పెట్టే రైతన్నలపై నీటి ఫిరంగులతో దాడి చేసింది. శత్రువులపై వాడే డ్రోన్లు, బాష్పవాయుని కూడా ప్రయోగించింది. ఇన్ని ఘనకార్యాలు చేసి ఈ పదేళ్లలోనూ దేశ ప్రజలకు ఏం చేశామో చెప్పుకోవడానికి ఏమీ లేక ఇప్పుడు మోదీ గ్యారంటీ పేరుతో మరో కొత్త ప్రచారానికి తెరలేపింది. బీజేపీ సర్కార్ గత పదేళ్ల పాలనలో జరిగిన వాస్తవం ఏమిటంటే పేదరికం, ఉపాధి కల్పన వంటి అనేక అంశాలలో ప్రపంచ దేశాలతో పోలిస్తే మన దేశం అధమ స్థాయికి చేరింది. ఆకలి, ఆదాయ అసమానలతో మాత్రం అగ్రభాగానికి చేరిందని అనేక అంతర్జాతీయ సంస్థలు తెలిపాయి. పత్రికా స్వేచ్ఛ ప్రమాదంలో పడింది. మానవ హక్కులు హరించి వేస్తున్నారు. ప్రశ్నించిన వారిపై నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు. హత్యలు చేస్తున్నారు. దళితులు, మైనారిటీలపై దాడులు పెరిగాయి. బేటీ బచావ్ బేటీ పడావ్ వంటి ఆకర్షణీయమైన నినాదాలిచ్చినా ఆచరణలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య కాలంలో పదమూడు పాయింట్ పదమూడు లక్షల మంది అమ్మాయిలు అదృశ్యమయ్యారని హోం మంత్రిత్వ శాఖ ఇటీవల పార్లమెంట్లో ప్రకటించింది. అడవులు, సముద్రాలతో సహా సహజ వనరులను తమ కార్పొరేట్ మిత్రులకు దోచిపెడుతుంది. ప్రభుత్వ రంగ సంస్థలను ధ్వంసం చేస్తోంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ వంటి దర్యాప్తు సంస్థల ద్వారా బెదిరించడం, అధిక మొత్తంలో డబ్బు ఆశ చూపి ప్రలోభ పెట్టడం వంటి చర్యలతో ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల్ని కూల్చివేస్తూ ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడిచింది. మోదీ ప్రభుత్వం ఆ ప్రజాస్వామిక విధానాలకు నిదర్శనం. ఇటీవల సుప్రీంకోర్టు ఇచ్చిన పలు తీర్పులే నిదర్శనం. ముఖ్యంగా కార్పొరేట్ల నుంచి భారీగా నిధుల్ని పొందడానికి చట్టబద్ధం చేయడం, చండీగఢ్ మేయర్ ఎన్నికలను తారుమారు చేయడం చెల్లదనడమే ఇందుకు తార్కాణం. మోదీ ప్రభుత్వానికి మరో ఐదేళ్లు అధికారం ఇస్తే ఏం జరుగుతుందనేది సామాన్య ప్రజలు సైతం ఇట్టే అర్థం చేసుకుంటున్నారు. దేశంలోని ప్రభుత్వ రంగ పరిశ్రమలను విక్రయించడం పక్కా. మసీదులు పడగొట్టి దేవాలయాలు నిర్మించడం ద్వారా మత ఘర్షణలు రెచ్చగొడతారు. మణిపూర్లో లాగా తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం దేశ ప్రజల మధ్య చిచ్చులు పెట్టి మరణ హోమం సృష్టిస్తారు. దేశంలో పేదరికం మరింత ఘోరంగా పెరుగుతుంది. బియ్యం, పప్పు, నూనెల ధరలు ఆకాశాన్నంటుతాయి. అడవుల నుంచి ఆదివాసులను, సముద్రం నుంచి మత్స్యకారులను గెంటివేస్తారు. రైతుల అప్పులు, ఆత్మహత్యలు పెరగడం ఖాయం. నిరుద్యోగ యువత ఉద్యోగాలపై ఆశలు వదులుకోవాల్సిందే. అంబానీ, అదానీల ఆస్తులు భారీగా పెరుగుతాయి.
ప్రజాస్వామ్యం మటుమాయమవుతుంది, రాజ్యాంగం మరింత ధ్వంసమవుతుంది. మరి ఇప్పుడు మోదీ గ్యారంటీ పేరుతో చెబుతున్న మాయమాటల్ని నమ్ముతామా? మళ్ళీ అధికారంలోకి వస్తే గ్యారంటీగా జరగబోయే ప్రమాదాల్ని నమ్ముతామా? గత పదేళ్ల కాలంలో ఎదురైన అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు తేల్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రజలంతా వాస్తవాల్ని అర్థం చేసుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి.